ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మే నెలలో సింహరాశి వారి గోచార ఫలాలు ఎలా ఉంటాయో పరిశీలిస్తే, సింహరాశి వారికి ఇప్పటి వరకు ఫస్ట్ మే వరకు గురుబలం చాలా మెండుగా ఉంది. ఈ ఫస్ట్ మే నుంచి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించడం ద్వారా వీరికి గురుబలం ఈ సంవత్సరం పోతుంది. దీనివల్ల ఇబ్బందులు ధర విషయంలోనూ, కుటుంబ విషయంలోనూ, సంతాన విషయంలోనూ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా వీరికి సప్తమంలో శని, అష్టమంలో కుజరాహుల సంచారం చాలా ప్రతికూల పరిస్థితులే అని చెప్పవచ్చు. ఓవరాల్గా పరిశీలిస్తే చాలా గ్రహాల యొక్క ప్రతికూల స్థితి వల్ల వీరికి ఇబ్బందులే ఎక్కువగా ఉంటాయని చెప్పవచ్చు. పదవ స్థానంలో గురు బలం తక్కువగా ఉండడం చేత గురువు పదవ స్థానంలో సంచారం చేసినప్పుడు దాత్యనాశో ధనఛేద వృధా వృధా సంచారం సంచారం అలాగే భయం, స్వజనే సొంత వాళ్ళ చేతనే దూషించబడతారట దశమ స్థానంలో గురు సంచారం వల్ల. దీనివల్ల గురువు ధననష్టము, ధాన్య నష్టము, అనవసరమైన ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. భయం ఏర్పడుతుంది ఏదో ఒక విషయంలో, బంధుజనుల నుంచి దూషణాలు ఇవి ఉంటాయి. అలాగే ఈ ఐదు గ్రహాల మిశ్రమం కూడా ప్రతికూల పరిస్థితులు పదిహేనో తారీఖు తర్వాత ఉంటాయి కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఉద్యోగస్తులకు అధికారుల చేత ఏమైనా ఇబ్బందులు రావడము, స్థానచలనం కలగడము, కుటుంబానికి దూరంగా వెళ్ళడము లాంటి పరిస్థితులు కూడా ఉంటాయి. వీరికి ఎక్కువగా ప్రయాణాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. శరీరం అలసిపోతుంది, దానివల్ల డబ్బు కూడా ఖర్చు అవుతుంది. ఖర్చుల విషయంలో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. తర్వాత నెలలో కూడా ఈ సంవత్సరం అంతా కూడా గ్రహానుకూలత లేకపోవడం చేత అనవసరంగా అవసరం లేని వస్తువులు కొనడము, అనవసరంగా ఖర్చులు పెట్టడము, షాప్లోకి వెళ్తే ఏది కనిపిస్తుంది కొనడం లాంటివి చేస్తే వల్ల ఎక్కువగా అనవసరమైన అప్పులు చేసి బాధపడాల్సిన పరిస్థితి ఎక్కువ అవుతుంది. దానివల్ల కష్టాలు కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అవసరం ఉన్నంత వరకే ఖర్చు పెట్టండి, లేని అనుకుంటే ఇవ్వండి. ఎంత డబ్బు మీరు జాగ్రత్తగా దాచుకుంటే అంత మీకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. అలాగే ఉద్యోగంలో ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి అధికారులతో జాగ్రత్తగా ఉండడం మంచిది. అప్పులు చేయాల్సిన పరిస్థితి, నాలుగు కాళ్ళ జంతువుల వల్ల కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రయాణాలు ఎక్కువగా చేస్తున్నట్టు ఫుడ్ పాయిజన్ అయ్యే అవకాశం ఉంటాయి. ఇది ఎండాకాలం కాబట్టి ఈ మే నెలలో మీకు వడదెబ్బలు కొట్టే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఫుడ్ పాయిజన్ ఉంటుంది, జాగ్రత్తగా ఉండడము, ఆహార నియమాలు పాటించడము చాలా అవసరం అవుతుంది. ఇక ఈ ముఖ్యంగా వీరికి వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటంటే మేలో అజీర్ణము, రక్త ప్రసరణ సమస్యలు, పైల్స్ సంబంధించిన వేడి వల్ల పైల్స్ వస్తాయి, మళ్ళీ ఇబ్బంది పెట్టచ్చు. నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది, శరీరం అలసిపోతుంది, ప్రతి అసౌకర్యం కావడం చేత విసుగు విరాతుంది. కాబట్టి యోగా చేయడము, ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొంత మీకు రిలీఫ్ లభిస్తుంది. ఈ రకంగా మే నెలలో గ్రహానుకూలత లేదు కాబట్టి మీరు దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, శనివారం, సోమవారం శివాలయ దర్శనం చేసుకోవడము, రావి చెట్టు ప్రదక్షిణాలు చేసుకోవడము, దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవడము. అలాగే గురుబలం లేదు కాబట్టి దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు ఈ సంవత్సరం అంతా చేసుకుంటే మంచిది, మంచి ఫలితాలు లభిస్తాయి. అలాగే రావి గురువారం రోజు కనీసం రోజు చేయకపోయినా గురువారం అన్న రావి చెట్టు చుట్టూ పదహారు ప్రదక్షిణాలు చేసుకుంటే మీకు ధన విషయాలు ఎదుర్కోవాలంటే ముఖ్యంగా పౌర్ణమి రోజు ఇంకా మీకు గురువారం వస్తే లేదా పౌర్ణమి రోజు ఏ రోజు వచ్చినా సరే ఆ రోజు తొమ్మిది బావు నుంచి పది బావు మధ్యలో రావి చెట్టుపై లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆ సమయంలో వెళ్ళి రావి చెట్టు మొదట్లో నెయ్యి దీపం వెలిగించి నీళ్లు పోసి ఒక తీపి ఏదైనా తీపి ప్రసాదాన్ని ప్రసాదంగా ఉంచి పదహారు ప్రదక్షిణాలు చేయండి. ఓ మహాదేవే చ విష్ణు విష్ణుపత్ని చ దివి తన్నో లక్ష్మి ప్రచోదయాత్ అనే సూత్రాన్ని చేస్తూ గాయ లక్ష్మీ గాయత్రి చేస్తూ మీరు పదహారు ప్రదక్షిణాలు చేస్తే మీకు ధన విషయాలు ఇబ్బందులు తొలుగుతాయి. అనవసరమైన ఖర్చులు పెట్టకండి. దత్తాత్రేయ స్వామిని కానీ షిరిడి సాయిబాబాని కానీ ఏదో ఒక దైవాన్ని గట్టిగా పట్టుకుంటే మీకు దయవల్ల చేత మీకు వచ్చే ఇబ్బందులు తొలగుతాయి. శుభమస్తు.